సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. యేసుక్రీస్తు ప్రభు యొక్క శక్తి చేత వెలిగించుటకు ఈ భూలోక రాజ్యమును మనము దేవుని కొరకు స్వతంత్రించుకోవాలి అంటే ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసిన గుణము సాత్వికము. సాత్వికము అంటే ఏంటో తెలుసా? సాత్వికము అంటే అవతల వ్యక్తి యొక్క ఇష్టాన్ని ఏమాత్రము కూడా వ్యతిరేకించకుండా, ఏమాత్రము కూడా తృణీకరించకుండా అవతల వ్యక్తి యొక్క ఇష్టానికి లోబడి నడుచుకోవడమే సాత్వికము. అయితే యేసుక్రీస్తుని నమ్మిన మనము ఎవరి ఇష్టానికి లోబడి నడవాలి? దేవుని యొక్క ఇష్టానికి, దేవుని యొక్క చిత్తానికి పరిపూర్ణముగా లోబడి దేవుని వాక్యము ఏది చెప్తుందో అది నీకు ఈ భౌతికంగా లేదా సమాజపరంగా, ఆర్థిక పరంగా నీకు నష్టాన్ని కలగజేసినప్పటికీ దేవుని వాక్యానికి నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణమైన సాత్వికము చూపెట్టి నీ ఆర్థిక పరిస్థితిని, నీ మానసిక పరిస్థితిని, నీ కుటుంబ పరిస్థితులను దేవుని వాక్యానికి లోబడి జీవించడము ప్రారంభిస్తావో అప్పుడు నీవు దేవునికి, పరలోక రాజ్యానికి సాత్వికుడుగా ఈ భూమి మీద ఉన్నట్టు. ఎప్పుడైతే నువ్వు దేవుని వాక్యానికి, దేవుని చిత్తానికి సాత్వికుడుగా ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను నమ్మి ఈ భూలోకమును నువ్వు స్వతంత్రించుకొనుటకు కావలసిన ఆ సామర్థ్యమును నీలో కలుగజేసి ఈ భూలోకమును దేవుడు తన కొరకు నీకు స్వాధీనపరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సాత్వికం అంటే ఎంతమందికి అర్థమైంది? అర్థమైన వాళ్ళు చేయొద్దండి. దేవుని వాక్యానికి రవ్వంతా కూడా నువ్వు వ్యతిరేకత చూపెట్టొద్దు. యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణానికి వెళ్లే ముందు, తండ్రి ఈ పాత్రలోనిది నేను త్రాగలేను, నా దగ్గర నుంచి తీసేయి, అయినా సరే నీ చిత్తమే నెరవేరును గాక. నేను సిలువలో మరణించడము నీ చిత్తమైతే, నేను కొరడా దెబ్బలు తినడం నీ చిత్తమైతే, నేను ఉమ్మివేయబడ్డం నీ చిత్తమైతే, నీ చిత్తమే జరుగును గాక. నేను ఇద్దరి దొంగల మధ్యలో ఒక దొంగ వలె మరణించడము నీ చిత్తమైతే నీ చిత్తమే నెరవేరును గాక. ఆయన దేవునితో సమానముగా ఉండటము యోగ్యమని భాగ్యమని ఎంచక తన సింహాసనమును తన మహిమను విడిచి మన కొరకు దీనునిగా దాసునిగా వచ్చి మనందరినీ రక్షించుటకు ఒక పాపి వలె మన పాపముల కొరకు మన ప్రాయశ్చిత్త బలిగా ఆయన కలవరి శిలువలో మన కొరకు మరణించిండు. తండ్రి అయిన దేవుని చిత్తము మనందరినీ రక్షించుట. మనందరినీ రక్షించాలి అంటే యేసు క్రీస్తు ప్రభు శిలువలో మరణించాలనేది దేవుని యొక్క చిత్తము. ఆ చిత్తానికి యేసుక్రీస్తు ప్రభు రవ్వంతా కూడా వ్యతిరేకత చూపెట్టకుండా తనకు ఇష్టము లేకపోయినా యేసుక్రీస్తు ప్రభు సాత్వికుడు, దీన మనసు గలవాడు కాబట్టి ఆయన తండ్రి అయిన దేవుని చిత్తమును నెరవేర్చుటకు మనందరి కొరకు సిలువలో మరణించి మనందరినీ మన పాపముల నుంచి, మన శాపముల నుంచి రక్షించిండు. కాబట్టి అందుకే ఆయనకు భూమి మీద ఆకాశము మీద సర్వాధికారము కలిగి ఉన్నాడు. ఆయన నామము అన్ని నామముల కంటే పైనామముగా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏదైనా సరే ఈ భూలోకంలో స్వతంత్రించుకోవాలి అంటే యేసు క్రీస్తు మనకు మాదిరి. ఆయన దగ్గరికి వచ్చి ఆయన దగ్గర ఆ సాత్వికము కలిగి ఉండడం నువ్వు నేర్చుకోవాలి. దీన మనసు కలిగి ఉండడం నువ్వు నేర్చుకోవాలి. తండ్రి అయిన దేవుని చిత్తమునకు పరిపూర్ణముగా లోబడి జీవించడము నేర్చుకోవాలి. లోబడి జీవించినప్పుడు ఈ భూలోక సంబంధమైన నష్టాలు కొన్ని అను-, కలిగినప్పుడు వాటిని భరించడం నేర్చుకోవాలి. తాత్కాలికమైన నష్టాలను నువ్వు జయించడం నేర్చుకోవాలి, శాశ్వతమైన బహుమానాలు పొందుకోవడం కోసం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి పోయిన వారం మనం మాట్లాడుకున్న వాక్యం ఏంటి? సాత్వికము.